You welcome to Shyam Institute. So then మనం ఇక్కడ ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. వీటిలో భాగంగా మనకి పూర్తి క్రియాత్మక అక్షరాస్యత, ఫుల్ లిటరసీ, గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థ, అంతర్జాతీయ బుకర్ బహుమతి, షిరుయ్ లిల్లు లిల్లీ పండుగ, తర్వాత అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం. చాలా ఇంపార్టెంట్ వన్ ఇది, జీవ వైవిధ్య దినోత్సవం చాలాసార్లు అడిగాడు, మే ట్వంటీ సెకండ్. ఓకేనా? సో వెళ్దాం, ఇక్కడ వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. పూర్తి క్రియాత్మక అక్షరాస్యత దీన్ని ఎక్కడ అంటే మిజోరంలో మనకి అబ్జర్వ్ చేయడం జరిగింది, మిజోరంలో అనమాట. సో దీనికి మనకి ఉల్లాస్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంది, ఉల్లాస్ ఉల్లాస్ పథకం అని ఒక స్కీమ్ ఉంది. దాని కింద దీన్ని ఇక్కడ ఈ పర్టికులర్ మిజోరంలో ఎడ్యుకేషన్కి రిలేటెడ్గా విద్యకు సంబంధించి చాలా వినూత్నమైన కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ ఉల్లాస్ అంటే ఏంటి అని అంటే understanding of understanding of life long learning for all in society, Ullas పథకం అనమాట. దీన్ని న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ కింద ఇంట్రడ్యూస్ చేశారు. మనకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఉంది, నూతన విద్యా పథకం కూడా ఉంది కదా, పాలసీ విధానం ఉంది కదా, విద్యా విధానం ఉంది కదా. దాని కింద రెండు వేల ఇరవై ప్రకారం వీళ్ళ టార్గెట్ ఏం పెట్టుకున్నారు అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా దీన్ని బాగా ఎడ్యుకేషన్ పరంగా చాలా వినూత్నమైన ప్రోగ్రాములు తీసుకురావాలని మిజోరం ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్ అనమాట. దానిలో భాగంగా పూర్తి క్రియాత్మక అక్షరాస్యతను సాధించింది. క్రియాత్మక అక్షరాస్యత అంటే తొంభై ఐదు శాతం పైన అక్షరాస్యత సాధించడం అనమాట. ముందు దీనికంటే ముందు మనకి లడాక్ ఉండేది. లడాక్ ఉంది కదా మనకి కేంద్రపాలిత ప్రాంతం లడాక్. ఈ లడాక్ యూనిట్ ఏదైతే ఉందో ఇది క్రియాత్మక అక్షరాస్యత భారతదేశంలో మొదటిగా క్రియాత్మక అక్షరాస్యత, పూర్తి క్రియాత్మక అక్షరాస్యత సాధించింది లడాక్. దాని తర్వాత మిజోరం అనమాట. ఈ రీసెంట్ పార్ట్లో మిజోరం ఉంది. తొంభై ఐదు శాతం దాటి ఏమేమి ఉండాలి అంటే పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళు, పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళు రాయడం, తర్వాత పోతే రీడ్ కూడా కదా చదవడం, తర్వాత basic mathematics, numerical ability. Numerical అంటే చిన్న చిన్న గుణించడాలు, యాడ్ చేయడము, సబ్ట్రాక్ట్ చేయడం, ఇలాంటివి అనమాట, బేసిక్ థింగ్స్ అనమాట. Read, write and numerical ability మీద ఎవరైతే పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని బేస్ చేసుకొని అలాంటి అక్షరాస్యత తొంభై ఐదు శాతం ఉందన్నమాట. దాన్నే మనం పూర్తి క్రియాత్మక అక్షరాస్యత అంటారు. క్రియాత్మక, క్రియేటివ్, ఓకేనా? సో ఇక్కడ ఏ స్టేట్ అనేది మనకి ఇంపార్టెంట్ చాలా, మిజోరం అనేది గుర్తుంచుకోండి. మిజోరం మొదటిగా భారతదేశంలో గుర్తించింది లడాక్. అగ్రీడ్. ఏ పాలసీ కింద? నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద New India literacy programme, New India literacy programme కింద ఈ ఉల్లాస్ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఉల్లాస్ అంటే understanding understanding of life long learning for all in society, all in society అనమాట. That's a point. తర్వాత వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం.
గోల్డెన్ డోమ్, గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థ. ఈ క్షిపణి రక్షణ వ్యవస్థ ఇప్పుడు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది మనకి మార్కెట్లో. మనం ప్రపంచవ్యాప్తంగా ఒకసారి కనుక చూస్తే ఈ క్షిపణి రక్షణ వ్యవస్థ మీదే అందరి దృష్టి ఉందన్నమాట. ఇప్పుడు భారతదేశం మనకి రీసెంట్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ వీటిని రష్యా నుంచి తీసుకున్నాం. S five hundred, S six హండ్రెడ్ను కూడా తయారు చేస్తున్నారు. రష్యా సౌజన్యంతో రష్యా ఈ అడ్వాన్స్డ్ క్షిపణి వ్యవస్థను, రక్షణ వ్యవస్థను తయారు చేసుకుంటుందన్నమాట. భారతదేశంలో కూడా దా భారతదేశం కూడా దానిలో పాలు పంచుకుంటోంది. అంటే దాన్ని దీన్నో అంటే ఈ ప్రోడక్ట్స్కి వీటి మీద భారతదేశం ఎప్పటి నుంచో వీటి డీల్ని రష్యాతోటి కుదుర్చుకుంటోంది. మన యుద్ధంలో వాడింది ఎస్ ఫోర్ హండ్రెడ్ అనమాట మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్. అయితే ఇక్కడ గోల్డెన్ డ్రోమ్ గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థ దీనికంటే ముందు మనకి ఇజ్రాయెల్ వార్తల్లో ఉంది. ఇజ్రాయెల్ మొదటిగా ఐరన్ డోమ్ క్షిపణి వ్యవస్థను ఇంట్రడ్యూస్ చేసింది ఇజ్రాయెల్. తర్వాత ఇప్పుడు వార్తల్లో ఉంది మనకి ఎవరు అని అంటే మనకి గోల్డెన్ డోమ్ తోటి ఎవరు? అమెరికా. గోల్డెన్ డోమ్ అంటే ఏం లేదు, దేశాన్ని మొత్తాన్ని ఒక రక్షణ కవచం అనమాట. ఎలాంటి క్రూయిజ్ మిజైల్స్ కానీ, బ్యాలిస్టిక్ మిజైల్స్ కానీ, హైపర్సోనిక్ మిజైల్స్ కానీ, ఎలాంటి డ్రోన్లు కానీ ఏవి కూడా ఆ దేశం మీద, దేశంలో క్షిపణి వ్యవస్థను, అక్కడ ఉన్న వ్యవస్థను ఏదైతే ఉందో రక్షణ వ్యవస్థను ఇబ్బంది పెట్టే విధంగా ఉండకుండా వాటికన్నిటికీ ఒక షీల్డ్ లాగా వేయడం అనమాట. ఒక షీల్డ్ అనమాట. రక్షణ వ్యవస్థను, రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవడమే మనకి ఈ కాన్సెప్ట్. ఎవరు? అమెరికా ఉంది. బట్ వివిధ దేశాలు ఇప్పుడు దీని మీద ఫోకస్ చేస్తున్నాయి. దీనిలో భాగంగా మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ను వాడుతోంది. డేవిడ్ స్లింగ్ అని కూడా అంటారు. ఐరన్ డోము, డేవిడ్ స్లింగ్, తర్వాత Arrow, Arrow two, Arrow three. ఇవి ఎవరివి అని అడుగుతాడు, ఏ దేశానికి సంబంధించినవి అని అడుగుతాడు. ఇవి Arrow two, Arrow three, Iron Dome, David Sling ఇవన్నీ ఇజ్రాయెల్కి చెందినవి అనమాట. అలాగే రష్యాకి వచ్చేటప్పటికి S four hundred Triumph, S four hundred Triumph Triumph ఇదనమాట రక్షణ వ్యవస్థ రష్యాది. అలాగే మనకి యుఎస్ఏది కనుక చూస్తే యుఎస్ఏకి ఇప్పటిదాకా ఉంది ఏంటి అని అంటే థాడ్ అని ఉండేది. ఇప్పటిదాకా అమెరికాకు ఉన్నది థాడ్, టిహెచ్ఏఏడి అనమాట. Terminal high altitude area defence, area defence. ఈ థాడ్ దీనికంటే అడ్వాన్స్డ్ వన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అదే మనకి ఏంటంటే గోల్డెన్ డోమ్ అనమాట, గోల్డెన్ డోమ్ వ్యవస్థ. సో ఇప్పుడు చైనా దగ్గర వచ్చేటప్పటికి హెచ్క్యూ నైన్ ఉంది. హెచ్క్యూ నైన్ సేమ్ అనమాట, ఇది కూడా అంతే అలాంటిది అనమాట. HQ nine China. So ఇక్కడ అంటే ఇది కూడా ఈ హెచ్క్యూ నైన్ కూడా రష్యా నుండి, రష్యా దగ్గర ఉన్న రక్షణ వ్యవస్థ నుంచి మనకి ఆ వ్యవస్థని ప్రేరణ పొందిన వ్యవస్థ అనమాట ఇది. ఓకేనా, that is one. తర్వాత ఇక్కడ కనుక ఇంకొన్ని పాయింట్స్ మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది షీల్డ్ అనమాట. ఇలాగా ఇలాగా అమెరికాని చూడండి, కప్పివించిన షీల్డ్, గోల్డెన్ డోమ్ అంటున్నాం కదా, గోల్డెన్ డోమ్. అలాగే ఐరన్ డోమ్ ఇజ్రాయెల్, మర్చిపోకండి, ఐరన్ డోమ్ ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ వీళ్ళు ప్లాన్ చేస్తుంది ఏంటి అంటే నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాలనుకుంటున్నారు. మన ట్రంప్ చెప్తున్న పాయింట్ అది. కానీ ఎస్టిమేషన్కి వచ్చినప్పటికీ ఐదు వందల నలభై రెండు బిలియన్ డాలర్లు అయ్యే స్కోప్ ఉంది. ఐదు వందల నలభై రెండు బిలియన్ డాలర్లు బిలియన్ డాలర్లు అవ్వడానికి స్కోప్ ఉందని చెప్తున్నారు. తెలిసిన విషయమే మనం చెప్పుకున్నాం. క్రూయిజ్ క్షిపణులు కానీ, డ్రోన్లు కానీ, తర్వాత హైపర్సోనిక్ మిజైల్స్ కానీ, ఎలాంటి వాటి నుంచి అయినా సరే రక్షణను కల్పించే వ్యవస్థ ఇది. That is a point. So ఇక్కడ ఈ వ్యవస్థ ఇప్పటి వరకు మనకి మనం కనుక అబ్జర్వ్ చేస్తే చైనా ఆల్రెడీ చైనా దగ్గర ఉంది, రష్యా దగ్గర ఉంది, అమెరికా ఇప్పుడు అమెరికా దగ్గర ఆల్రెడీ థర్డ్ ఉంది, ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టబోతోంది. ఈ ఈ వ్యవస్థ ఉందన్నమాట. మనం భారతదేశం డైరెక్ట్గా లేదు, కానీ భారతదేశం రష్యా నుంచి తీసుకుంటోంది. రష్యా నుంచి ఈ వ్యవస్థను మనం అడాప్ట్ చేసుకుంటున్నాం. అయితే దీన్ని, ఈ చర్యని చైనా, ఉత్తర అమెరికా, రష్యా, ఇరాన్ ఇవి వ్యతిరేకిస్తున్నాయి అన్నమాట. వ్యతిరేకిస్తున్నాయి. ఇలా కనుక అందరూ ఎవరికి వాళ్ళు ఇలా మేము షీల్డ్ పెట్టేసుకుంటాం అని అంటే తర్వాత ఇబ్బందులు వచ్చే స్కోప్ ఉంటుందని ఈ ఈ నాలుగు దేశాలు దాన్ని వ్యతిరేకిస్తున్నాయి అనమాట. చైనా, ఉత్తర America, Iran and Russia. Okay, next మనకి వెళ్దాం. ఇప్పుడు నాకు ఒకటి ఒకటి కమెంట్ పెట్టండి, ఒక కాన్సెప్ట్ కమెంట్ పెట్టండి. S five hundred S five హండ్రెడ్ని ఎవరెవరు సౌజన్యంతో ఎవరు నిర్మిస్తున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. S five hundred S five hundred S six hundred కూడా ఎవరు దాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు, ప్రారంభించబోతున్నారు, ప్రవేశపెట్టబోతున్నారు అనేది కమెంట్ చేయండి. ఓకేనా, వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. Moving to the next one. అంతర్జాతీయ బుకర్ బుకర్ బహుమతి. ఇక్కడ ఈ బుకర్ బహుమతి మనకి బుకర్ ఉంది, బుక్కర్ ప్రైజ్ అని ఉంటుంది, తర్వాత అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్ అని ఉంటాయి. ఈ రెండు వేరు వేరు అనమాట. అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్. ఈ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్నే మ్యాన్ బుక్కర్ ప్రైజ్, అంతర్జాతీయ మ్యాన్ బుక్కర్ ప్రైజ్ అని కూడా పిలుస్తాం. ఇది రెండు వేల ఐదులో ప్రవేశపెట్టబడింది ఇదనమాట. ఈ బుక్కర్ ప్రైజ్ అనేది బుక్కర్ ప్రైజ్ అనేది మనకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచే ఉంది. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచే ఉంది ఈ బుక్కర్ ప్రైజ్. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే International Booker Prize or Man Booker International Prize, అంతర్జాతీయ బహుమతి. ఇది రెండు వేల ఐదు నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మీకు ఆ వ్యత్యాసం కూడా అర్థమవుతుంది. భారతదేశంలో బుక్కర్ ప్రైజ్ వచ్చిన ఆథర్లను కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు ఎవరెవరు అనేది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటోంది మ్యాన్ బుక్కర్ ప్రైజ్, అంతర్జాతీయ మ్యాన్ బుక్కర్ ప్రైజ్ గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రైజ్ మనకి దేనికి ఇస్తారు అంటే సాహిత్యానికి ఇస్తారు, లిటరేచర్కి ఇస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో జెన్నీ జెన్నీ ఎర్పెన్బెక్ జర్మనీకి చెందిన వ్యక్తి రాసిన పుస్తకానికి వచ్చిందనమాట. అతను రాసిన పుస్తకం పేరు ఏంటంటే కైరోస్. కైరోస్ అనే పుస్తకం ఎవరు రాశారు? జెన్నీ ఎర్పెన్బెక్. ఎర్పెన్బెక్ జర్మనీ జర్మనీకి చెందిన రచయిత అనమాట. ఎప్పుడు ఈ ఈ బుక్కర్ ప్రైజ్ వచ్చేటప్పటికి ఏంటంటే అవి డైరెక్ట్గా ఇంగ్లీష్లో రాసిన పుస్తకాలు అనమాట. ఇంగ్లీష్లో రాసిన పుస్తకాలు బుక్కర్ ప్రైజ్. అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్ ఏంటి అంటే వాటిని అనువాదం చేసిన పుస్తకాలు ఏవైతే ఉంటాయో, అంటే ఏ భాషలో అయినా రాయొచ్చు, వాటిని ఇంగ్లీష్లోకి అనువాదం చేయాలి. అవి ఎక్కడ ప్రచురింపబడాలి? యూకే కానీ ఐర్లాండ్లో కానీ ప్రచురింపబడాలన్నమాట. అలాంటి వాటికి ఈ అవార్డు ఇస్తారు. అదేంటి డైరెక్ట్గా ఇంగ్లీష్లో రాసిన పుస్తకాలు యూకే కానీ అమెరికా యూకే కానీ లేదా ఐర్లాండ్లో ప్రచురితమైన వాటిని వాటికి అవార్డు ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, ఈ అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ప్రైజ్ గురించి చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని అనువాదించింది ఎవరు అని అంటే కైరోస్ని అనువాదించింది మైకెల్ హాఫ్మెన్. మైకెల్ హాఫ్మెన్ అనువాదకర్త అనమాట. ఇప్పుడు ఇక్కడ రెండు వేల ఇరవై ఐదుకు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు కనుక అబ్జర్వ్ చేస్తే మనం రెండు వేల ఇరవై ఐదులో హార్ట్ ల్యాంప్ ఈ పుస్తకానికి అనమాట. హార్ట్ ల్యాంప్ రెండు వేల ఇరవై నాలుగు కైరోస్. ఇక్కడ హార్ట్ ల్యాంప్ అనే పుస్తకానికి ఎవరు రాశారు ఈ హార్ట్ ల్యాంప్ అనే పుస్తకాన్ని అని అంటే మనకి ఇక్కడ రాసింది ఇది భాను భాను ముస్తాక్ అనమాట. భాను ముస్తాక్ భాను ముస్తాక్ రాశారు దీన్ని. ఏ భాషలో రాశారంటే కన్నడంలో రాశారు. కన్నడంలో రాసిన ఈ పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది, అనువాదం చేసింది ఎవరు అని అంటే అనువాదకర్త దీపా బక్ష్తి, దీపా బస్తి అనమాట. అనువాదకర్త, అనువాదం చేసింది కూడా కావాలి. వీళ్ళిద్దరికీ ఈ ప్రైజ్ని అంటే వీళ్ళు ఇక్కడ ఇచ్చే ప్రైజ్ని ఏం చేస్తారంటే ఇద్దరికి సమానంగా పంచుతారు. యాభై వేల పౌండ్లు ఇస్తారు. ఆ యాభై వేల పౌండ్లు ఇద్దరికి సమానంగా ఇస్తారనమాట. That is a point. Booker ప్రైజ్లో కూడా యాభై వేలే ఇస్తారు, అది ఒకరికే ఇస్తారు, రాసిన రైటర్కి ఇస్తారు. ఇక్కడ ఇద్దరికి పంచుతారు. సో దీని గురించి మనం కొన్ని పాయింట్స్ కనుక చూస్తే ఇక్కడ రెండు వేల ఐదు నుంచి దీన్ని ప్రవేశ ఇవ్వడం జరుగుతోంది. సాహిత్య బహుమతి అనమాట, సాహిత్యానికి ఇచ్చే బహుమతి. యూకే కానీ ఐర్లాండ్లో ప్రచురితం అవ్వాలని చెప్పుకున్నాం. నవలలు, షార్ట్ స్టోరీలు వీటికి కూడా ఇస్తారు. ఇక్కడ చూద్దాం, ఎడిషనల్ పాయింట్ చూద్దాం. ఇదిగోండి వీళ్ళిద్దరు పర్సన్స్ రచించి రచన రచించింది హార్ట్ ల్యాంప్ అనే బా పుస్తకాన్ని రచించింది ఈవిడ భాను ముస్తాక్ అనమాట. కన్నడంలో రాశారు ఈవిడ. దాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేసింది ఎవరు అంటే దీపా బస్తి. అనువాదకర్త కూడా ఉండాలి, ఓకేనా. వీళ్ళిద్దరూ భారతదేశంకి చెందిన వాళ్ళు కదా. భారతదేశంకి చెందిన వాళ్ళకి ఈ అవార్డు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది కదా. ఇంతకు ముందు ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఇందాక మనం చెప్పుకుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు జర్మనీ పర్సన్కి వచ్చిందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇండియన్కి రెండు వేల ఇరవై ఐదు కదా వచ్చింది. ఇంతకు ముందు ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఆ రెండు వేల ఇరవై రెండులో గీతాంజలి శ్రీ అనే ఆవిడకి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో గీతాంజలి శ్రీకి వచ్చింది. అనువదించింది ఎవరు అంటే దైసీ రాక్వెల్. ఇంగ్లీష్ అనువాదం ఎవరు అంటే దైసీ రాక్వెల్కి, ఓకేనా, దైసీ రాక్వెల్. సో ఇప్పుడు ఇక్కడ లిస్టు చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు ఈ రెండు అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవి వచ్చేటప్పటికి ఇవి బుక్కర్ ప్రైజ్, ఇవి అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్, ఈ రెండు అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి వచ్చిందని ముందు చెప్పుకున్నాం మనం, జర్మన్కి వచ్చింది అనుకున్నాం, ఎర్పన్ బెక్కి వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనకి బుకర్ ప్రైజ్ మొదటిగా వచ్చింది ఎవరికంటే భారతీయుడు ఎవరికి బుకర్ ప్రైజ్ వచ్చింది అంటే ఫస్ట్ వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విఎస్ నైపాల్కి వచ్చింది. విఎస్ నైపాల్ రీసెంట్గానే చనిపోయారు, మనం చనిపోయారు ఆయన. విఎస్ నైపాల్ విఎస్ నైపాల్కి ఆయనకు వచ్చింది in a free state అనమాట. ఇన్ ఏ ఫ్రీ స్టేట్ అనే పుస్తకానికి వచ్చిందనమాట. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సల్మాన్ రష్దీకి వచ్చింది మిడ్ నైట్ చిల్డ్రన్. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆవిడ మొదటి పుస్తకానికే అరుంధతి రాయ్కి ఈ ఈ అవార్డు రావడం జరిగిందనమాట. The God of Small Things, the God of Small థింగ్స్కి వచ్చిందనమాట. తర్వాత కిరణ్ దేశాయికి రెండు వేల ఆరులో the Inheritance of Loss, the Inheritance of లాస్కి వచ్చిందనమాట, ఇన్హెరిటెన్స్ ఆఫ్ లాస్. తర్వాత రెండు వేల ఎనిమిదిలో the White Tiger, White Tiger అనే పుస్తకానికి అరవింద్ అడిగాకి వచ్చింది, the white tiger ఇదనమాట. భారతీయులకు వచ్చింది రెండు వేల ఎనిమిది అరవింద్ అడిగాకి చివరిదనమాట, అదే రీసెంట్దనమాట. ఏది? Booker prize. మనం ఇవేమంటున్నాం? అంతర్జాతీయ మ్యాన్ బుకర్ ప్రైజ్ గురించి ఈ రెండు చెప్పుకుంటున్నాం. రీసెంట్గా ఎవరికి వచ్చింది అనుకున్నాం? భాను ముస్తాక్. దాన్ని అనువాదం చేసింది దీపా బస్తీ. చలో వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇంపార్టెంట్ వన్ ఇది, ఖచ్చితంగా అడుగుతాడు క్వశ్చన్ ఇక్కడ నుంచి. నెక్స్ట్ వన్, ఇక్కడ ఒక person, special person Tapan Kumar Deka. ఈయన మనకి ఇతని టెన్యూర్ని మరో ఏడాది పొడిగించారనమాట. మరో ఏడాది పొడిగించడం జరిగింది, ఎక్స్టెన్షన్ అనమాట, వన్ ఇయర్ ఎక్స్టెన్షన్. ఎవరైనా అంటే మనకి ఇంటెలిజెన్స్ చీఫ్ అనమాట. ఇంటెలిజెన్స్ చీఫ్ ఈయన టెన్యూర్ని పెంచడం జరిగిందనమాట. ఎవరు పెంచుతారు మనకి? క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ కదా, నియామకాల క్యాబినెట్ కమిటీ, నియామకాల క్యాబినెట్ కమిటీ కదా. ఉగ్రవాదుల కార్యకలాపాలను సంబంధించి ఇప్పుడు జరుగుతున్న పాక్తో జరిగిన కండిషన్లో వాటిల్లో చాలా యాక్టివ్గా పనిచేసినందుకు ఇతని అవసరం ఎంతైనా ఉందని ఎక్స్టెండ్ చేశారు, ఆబ్వియస్గా కదా అది. తర్వాత ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఐపీఎస్ ఆఫీసర్ అనమాట, హిమాచల్ ప్రదేశ్కి చెందిన క్యాడర్ పర్సన్, హిమాచల్ క్యాడర్. తర్వాత ఇక్కడ రెండు వేల ఎనిమిది ముంబై దాడి, తర్వాత ఇరవై ఆరు పదకొండు అప్పుడు మనకి ముంబైలో జరిగిన చాలా ఉగ్ర దాడి ఉంది కదా, ఆ రెండిట్లో చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తి అనమాట ఇతను. అందుకని ఇతని టెన్యూర్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. That's a point. ఏంటి పేరేంటి ఇతని పేరు? Tapan Kumar Deka, intelligence chief. Next వన్కి వెళ్దాం. రాజేష్ కొటేచా, ఇతనిది ఇది నాలుగవసారి వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారనమాట. ఇంకొక సంవత్సరం పెంచారు ఇతనిది కూడా. వీళ్ళందరూ ముఖ్యమైన పర్సన్స్, అందుకనే వీళ్ళ టెన్యూర్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇతను ఏంటి అని అంటే ఈ రాజేష్ కొటేచా ఏంటి అని అంటే ఆయుష్ సెక్రటరీగా జాయిన్ అయ్యారు రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేడులో ఆయుష్ ఉంది కదా, ఈ ఆయుష్ సెక్రటరీగా జాయిన్ అయ్యారు. Ayurveda, yoga and naturopathy, Unani, Siddha, homeopathy ఇదే కదా, దీనికి సెక్రటరీగా ఆయన జాయిన్ అయ్యారు రెండు వేల పదిహేడులో. అతని నియామకాన్ని కూడా ఒక సంవత్సరం పెంచడం జరిగిందనమాట. ఆయుష్ సెక్రటరీ పేరేంటి? రాజేష్ కొటేచా. నెక్స్ట్ వన్కి వెళ్దాం. వికాస్ సింగ్, ఇక్కడ కనిపిస్తున్నారు కదా పర్సన్, ఫేమస్ పర్సన్. ఈయన సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్కి ఈయన్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగిందనమాట. సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. పేరేంటి? వికాస్ వికాస్ సింగ్.
ఎస్సీబీఏ అధ్యక్షుడిగా. ఈయన అంతకుముందు ఎస్సీబీఏ అధ్యక్షుడిగా రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పనిచేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో బార్ అధ్యక్షుడిగా ఇతన్ని, అంటే బాగా సీనియర్లు ఉన్నా కూడా అతను వాళ్ళని పక్కన పెట్టి ఇతని బార్ కౌన్సిల్ హెడ్గా చేయడం జరిగింది. అగర్వాలా, ప్రదీప్ కుమార్ రాయ్ వీళ్ళందరూ సీనియర్ న్యాయవాదులు, వీళ్ళని పక్కన పెట్టి కూడా మూవ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా, ఈయన్ని బార్ కౌన్సిల్ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం చాలా ఇంపార్టెంట్ వన్. ఇది కన్ఫామ్గా అడుగుతాడు, మనకి అడగడానికి వందకు వంద శాతం స్కోప్ ఉన్న ఏరియా. మే ట్వంటీ ఫస్ట్ కదా, మే ట్వంటీ ఫస్ట్ అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అంట. ఇది మనకి జీవ వైవిధ్య దినోత్సవం జరుపుకోవడానికి మనకి చాలా కారణాలు ఉన్నాయి. చాలా స్పెషల్ స్పెషల్ థింగ్ కూడా ఇదని చెప్పుకోవాలి. జీవ వైవిధ్యం అంటే తెలుసు కదా, జీవ వైవిధ్యం అంటే బయోడైవర్సిటీ అంట. అంటే ఈ స్పెసిస్ ఏవైతే అంతరించిపోతున్న జీవులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించుకోవడం అనేది మన ఫంక్షన్, మన విధి. సో దాన్ని బేస్ చేసుకొని మనం కొన్ని స్టాటిస్టిక్స్ కూడా చెప్పుకుంటున్నాం. పంతొమ్మిది వందల తొంభై రెండులో మే ఇరవై రెండున జరిగిన ఒక సమావేశంలో దీన్ని తీర్మానించడం జరిగిందనమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్య దినోత్సవాన్ని జరుపుకోవాలనే ఒక నినాదాన్ని తీసుకొచ్చారన్నమాట. దీన్ని నూట తొంభై ఆరు దేశాలు యాక్సెప్ట్ చేయడం, తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి ఐక్యరాజ్య సమితి మే ఇరవై రెండుని అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంగా పరిగణించడం కూడా జరిగింది, అనౌన్స్ చేయడం కూడా జరిగిందనమాట. రెండు వేల పదిలో మనం కనుక చూస్తే, ఇది ఇంపార్టెంట్ వన్, అడిగాడు చాలాసార్లు. రెండు వేల పది సంవత్సరాన్ని అంతర్జాతీయ జీవ వైవిధ్య జీవ వైవిధ్య సంవత్సరంగా కూడా పేర్కొన్నారు. రెండు వేల పది సంవత్సరాన్ని జీవ వైవిధ్య సంవత్సరంగా పేర్కొనడం కూడా జరిగిందనమాట. అయితే మనకి భారతదేశంలో కనుక చూస్తే ఈ జీవ వైవిధ్యానికి సంబంధించి చాలా చట్టాలను కూడా తీసుకొచ్చారు. వన్యమృగ సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్. మనకి ఖచ్చితంగా ఈ వన్యమృగాల గురించి వచ్చినప్పుడల్లా గుర్తుంచుకోవాల్సింది నైన్టీన్ ఫిఫ్టీ టూ అనమాట. పంతొమ్మిది వందల యాభై రెండు వన్యమృగ సంరక్షణ చట్టం. తర్వాత wild life institute of India, wild life institute of India దీన్ని అడిగాడు, ఎక్కడ ఉంది అని అడిగాడు. Wild life institute of India మనకి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రవేశపెట్టారు, దాన్ని స్థాపించారు. ఎక్కడ అంటే డెహ్రాడూన్, ఉత్తరాఖండ్లో. తర్వాత నెక్స్ట్ మనకి national wild life action plan కూడా ఇంట్రడ్యూస్ చేశారు పంతొమ్మిది వందల ఎనభైలోనే. తర్వాత జీవ వైవిధ్య పరిరక్షణ చట్టం, ఇది ఇంపార్టెంట్ రీసెంట్ వన్. ఇది జీవ వైవిధ్య పరిరక్షణ చట్టాన్ని రెండు వేల రెండులో ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి ఆ యాక్టివిటీస్ చూసుకోవడానికి మనకి చెన్నైలో దీని బ్రాంచ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారనమాట. జీవ వైవిధ్య పరిరక్షణ చట్టం ఎక్కడ ఉంది? చెన్నైలో ఉంది. సో మనం ఏ ఎప్పటి నుంచి దీన్ని జరుపుకుంటున్నామంటే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల సంవత్సరం నుంచి మనకి అఫీషియల్గా ఈ ఐక్యరాజ్య సమితి ప్రకారం మనము వీటిని జరుపుకుంటున్నాం. ఈ దేని జరుపుకుంటున్నాం? జీవ వైవిధ్య దినోత్సవాన్ని. ప్రపంచవ్యాప్తంగా ఈ మెగా డైవర్సిటీ దేశాలు ఒక మనకి ఒక పదిహేడు దేశాలు ఉన్నాయి. మెగా డైవర్సిటీ అంటే బాగా జీవ వైవిధ్యం ఉన్న దేశాలు అనమాట. జీవ వైవిధ్యం ఉన్న దేశాలు మనకి ప్రపంచవ్యాప్తంగా ఒక పదిహేడు దేశాలు ఉన్నాయి. ఈ పదిహేడు దేశాల్లో భారత్ కూడా ఒకటి. మన దగ్గర కనుక చూసామనుకోండి, భారతదేశంలో కనుక చూస్తే జీవ వైవిధ్య హాట్స్పాట్లు మనకి ఒక నాలుగు హాట్స్పాట్లు మనము డైరెక్ట్ ఇండైరెక్ట్గా టచ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మ్యాప్లో కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి హిమాలయాలు, నార్త్లో హిమాలయాలు, తర్వాత ఈస్ట్లో అంటే తూర్పు భాగాన మనకి Indo Burma Indo Burma hotspot ఇదొకటి. తర్వాత వచ్చేటప్పటికి పశ్చిమ కనుమలు, వెస్టర్న్ ఘాట్స్ ఉన్నాయి కదా ఇటువైపు పశ్చిమ కనుమలు. తర్వాత మనకి సుండాల్యాండ్, ఈ సుండాల్యాండ్ అనేది కూడా హాట్స్పాట్ అనమాట. ఒక నాలుగు హాట్స్పాట్లు మనకి టచ్ అవుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి? ముప్పై ఆరు హాట్స్పాట్లు ఉన్నాయి. మనకి టచ్ అయ్యేవి ఫోర్ అనమాట. భారతదేశం వాటిలో భాగం పంచుకుంటుంది నాలుగింటికి. చలో నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇంపార్టెంట్ డే ఇది, షిరుయి లిల్లీ పండుగ. దీన్ని షిరుయి లిల్లీ పండుగ దీన్ని మనకి ఎక్కడ అంటే మణిపూర్లో మనం దీన్ని అబ్జర్వ్ చేస్తాం. మణిపూర్లో మనకి ఇది కనిపిస్తుంది అనమాట. పర్యాటక డిపార్ట్మెంట్ ఏదైతే మణిపూర్ పర్యాటక డిపార్ట్మెంట్ దీన్ని పండగగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. ఇది ప్రత్యేకత ఏంటి అంటే అంతరించిపోతున్న పుష్పజాతుల్లో మణిపూర్లో ఇది కూడా ఉందన్నమాట. అంతేకాకుండా దీన్ని ఇంత ప్రాధాన్యత ఎందుకు అంటే మణిపూర్ యొక్క రాష్ట్ర పుష్పం కూడా ఇది, షిరుయి లిల్లీ అనమాట. అయితే థాంకుల్ నాగా కమ్యూనిటీ వీటి పరిరక్షణ బాధ్యతను తీసుకున్నారనమాట. తర్వాత అంతరించే పరిస్థితిలో ఉన్న ఈ పుష్పం పుష్పం గురించి ఉన్న మార్గదర్శకాలు వాటిని కాపాడే ఎవరు తీసుకున్నారు కండిషన్ అంటే నాగా కమ్యూనిటీ, అక్కడ ఉన్న లోకల్ ట్రైబల్ గ్రూప్ అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఓరల్ ఓరల్ కలరా టీకా. ఈ ఓరల్ కలరా టీకాని మనము భారత్ బయోటెక్ చైర్మన్ ఉన్నారు కదా కృష్ణ ఎల్లా, ఈయన రీసెంట్గానే దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దాని పేరేంటి అంటే ఓరల్ ఓరల్ కలరా టీకా పేరు హిల్ కాల్ అనమాట పేరు. దీన్ని ప్రవేశపెట్టారు హిల్ కాల్, నోటి ద్వారా తీసుకునే టీకా అనమాట. థర్డ్ ఫేజ్ను కూడా టెస్ట్ చేశారు. దాదాపుగా పద్దెనిమిది వందల మంది పైన దీన్ని పరీక్షలు జరిపి దీన్ని అప్రూవ్ చేయడం జరిగిందనమాట. టీకా ద్వారా దీన్ని అదుపు చేయవచ్చు, కొంతవరకు కంట్రోల్ చేసే స్కోప్ ఉంటుంది కాబట్టి దీని ద్వారా ఇంట్రడ్యూస్ చేయొచ్చు అని చెప్పడం జరిగిందనమాట. పేరేంటి? Hill call, hill call, hill call. ఓకేనా, that is one. So ఇవి మనకి వాళ్ళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.